ఇక్కడ చూడండి, మనకైతే కనుక ఇక్కడ వచ్చేసి మనకు ఈ క్లాత్ అయితే వచ్చేటట్టు చూసుకోవాలి. మనకు అంటే ఈ క్లాత్ అనేది మనకు ముందర. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. కొంచెం బాగాలేనులేండి, ఎంతో గొంతు అంత నొప్పేస్తుంది, జలుబు అయినట్టుంది. నిన్న నైట్ నుంచి జలుబు అయినట్టుంది, కొంచెం చిరాగ్గా ఉన్నాను. కానీ చిరాగ్గా ఉన్న మిషన్ మాత్రం కుట్టేసేయాలి. ఈరోజు ఒక నెక్ డిజైన్ అయితే కుడుతున్నానండి. నెక్ డిజైన్ అంటే బ్యాక్ నెక్ కాదు, ఫ్రంట్ నెక్ కాదు. ఈ మధ్య అనేది కొంచెం ట్రెండింగ్లో ఉంది చూడండి. ఇదండి చూడండి ఈ నెక్ డిజైను. ఈ నెక్ డిజైన్ అంటే ఇది పూర్తి బ్లౌజ్ అంతా ఇలాగనే వస్తుంది. ఇక్కడ సైడ్ నుంచి ఇలా కోట్ టైప్లో వస్తుంది కదండి, అది డిజైన్ కుట్టమని అయితే కనుక ఈ ఫోటో పంపించారు నాకైతే కనుక. ఈ ఫోటోలో ఉన్నట్టే ఇక్కడ చిన్న స్మాల్గా హ్యాండ్స్ పెట్టి బఫ్ పెట్టమన్నారు. అలాగే వచ్చేసి ఇక్కడ ఎలా ఉందో అలాగనే ఇలా కోట్ టైప్లో అనేది కుట్టమన్నారు. మామూలు బ్లౌజే ఇది, రౌండ్ నెక్తో. ఇది మామూలు బ్లౌజ్ మామూలుగా అనేది కటింగ్ అయితే కనుక చేసేసాను. చేసిన తర్వాత మనకు ఈ డిజైన్ ఎలా కటింగ్ చేసుకోవాలనేది చూపిస్తాను. డిజైన్ కటింగ్ చేసుకోవడానికైతే చూడండి, నేను బ్లౌజ్ మొత్తం కటింగ్ చేయంగా లైనింగ్ క్లాత్ అయితే ఇది మిగిలింది. అసలైన క్లాత్ అయితే కనుక ఇది మిగిలిందండి. ఇది జాకెట్లో మామూలుగా చీరలో వస్తుంది కదా ఆ పీసు, ఇదైతే కనుక మిగిలింది. దీంతోనే జాయింట్లు వేసైనా కానీ కుట్టమని అయితే కనుక అడిగారు. సర్లే అనేసి అయితే కనుక చెప్పేశాను. హ్యాండ్స్ కట్ చేయంగా ఈ డిజైన్ ఉన్నది అయితే కనుక ఇదైతే మిగిలిందండి. ఇంకా ఇప్పుడు చూడండి, బాడీ పార్ట్ అంటే బ్యాక్ దండి. ఇది వచ్చేసి ఎడల్పు వచ్చేసి మనకు 12 ఇంచులు ఉందండి. ఇంకా పొడవు వచ్చేసి 14.5 ఉందండి పొడవు వచ్చేసి. దీని ప్రకారం బట్టి మనం ఒక పేపర్ అనేది కట్ చేసేసుకున్నాము. ఇది మనకు డబల్ మడతతో ఉంది కదండి, సేమ్ పేపర్ కూడా అనేది డబల్ మడతతో వేసాను. వేసిన తర్వాత ఈ పేపర్ను అనేది మనము కటింగ్ అయితే చేసేసుకున్నామండి. నేను కూడా ఈ డిజైన్ అనేది ఫస్ట్ టైమే కుడుతున్నానండి. నాకు ఇంతకుముందు ఏమీ కుట్టలేదు. మీరు అనుకోవచ్చు ఇంతకుముందు ఏమన్నా కుట్టారు అనేసి, కుట్టలేదు. నేను మ్యాక్సిమం చూశానంటే సేమ్ అదే విధంగానే అనేది కుట్టేస్తాను. మనకు ఇది ఈ వత్తలు చివరికి రావాలి కాబట్టి మనం బ్లౌజ్ ఎంత ఉందో అంతే అనేది గ్యారంటీగా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇలా అయితే కనుక తీసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని అనేది మనము ముందర నెక్ అనేది తీసేసుకోవాలండి. ఇది వచ్చేసి బ్యాక్ అనేది పెట్టి కట్ చేసాం కదా. ఇప్పుడు వచ్చేసి మనము ముందర నెక్ అనేది తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇది ముందర నెక్ అండి. ముందర నెక్ కోసం అయితే కనుక మనము గీసుకోవాల్సింది అయితే ఉంటుంది. చూడండి, మనకు ముందర నెక్ వచ్చేసి ఇక్కడ వరకు వచ్చిందండి.
ఇక్కడ వరకు అనేది మనకు ముందర నెక్ వచ్చేసింది. ఈ ముందర నెక్ కూడా అనేది కట్ చేసేసుకున్నాము. ఈ ముందర నెక్ కూడా కట్ చేసుకున్న తర్వాత ఈ పిన్నులు అనేది తీసేసేసుకున్నాము. ఇదండి మొత్తము మనకు ముందర నెక్కు వచ్చేసి అయితే కనుక ఇలా అయితే కనుక ఉంటుంది. మొత్తం అనేది ఇలా అయితే కనుక ఉంటుంది. ఇక్కడ మనకు కొంచెం అనేది కుట్లల్లే పోతుంది, ఒక సైడ్ అనేది కుట్లల్లే పోతుంది కాబట్టి ఇంత పొడవు అనేది మనకు అవసరం అయితే కనుక రాదు. అది మనము ఎగస్ట్రా అనేది తర్వాత అనేది తీసేసుకున్నాము. ఇక్కడ అనేది కుట్లల్లే పోయేది కొంచెం మర్చేసుకున్నామండి. మర్చుకొని ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నెక్కు తీరుగానే వస్తుంది. ఇక్కడ నుంచి ఇలా అనేది వస్తుంది, అంటే క్రాస్గా అనేది మనకు వచ్చేస్తుందండి. ఇలా క్రాస్గా వస్తుంది. ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా అనేది తిరుగుతుందండి. ఈ క్రాస్గా అనేది తిరిగినప్పుడు మనము ఇలాగనే క్రాస్గా అనేది కట్ చేసేసుకోవాలి. ఇది మనకు అవసరం లేదు, మనకు కావాల్సింది అయితే కనుక ఇవి మనకి ఇక్కడ మర్చినది అనేది పిన్ను పెట్టేసుకున్నాము. ఇలా అయితే కనుక ఉంటుందండి. ఇలా వచ్చిన తర్వాత దీన్ని మనము లైనింగ్ మీద పెట్టి ఇదే సైజ్ వచ్చేటట్టు అనేది కట్ చేసేసుకోవాలి. ఈ సైజ్ ప్రకారం అయితే కనుక నేను కటింగ్ అయితే కనుక చేసేసుకుంటానండి. చూడండి, లైనింగ్ సారీ అండి, పేపర్ ప్రకారం బట్టి అనేది నేను కట్ చేశాను లైనింగ్ అయితే కనుక. చూడండి, మనకి ఇలా అయితే కనుక వస్తుంది. ఇదే ప్రకారం బట్టి మనకు మిగిలిన క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్ అనేది మనము వేసుకోవాల్సింది అయితే ఉంటుంది. కానీ ఇక్కడ చూడండి, మనకైతే కనుక ఇక్కడ వచ్చేసి మనకు ఈ క్లాత్ అయితే వచ్చేటట్టు చూసుకోవాలి. మనకు అంటే ఈ క్లాత్ అనేది మనకు ముందర పడేటట్టు అనేది చూసుకొని ఈ కటింగ్ అయితే కనుక చేసుకోవాల్సింది అయితే కనుక ఉంటుందండి. ఇటు సైడ్ అనేది రావాలి అంటే చూసుకోండి, మనకు బయట ఎటు సైడ్ వస్తుందో అటు సైడ్ వచ్చేటట్టు అనేది చూసుకోవాలి. చూసుకొని మనము వేసుకోవాల్సింది అయితే కనుక ఉంటుంది.
నేను దీనికి తగ్గట్టు ఈ క్లాత్నల్లా కట్ చేసి జాయిన్ చేస్తానండి. మీరు ఒకటే క్లాత్ ట్రై చేయండి, ఎందుకంటే ఒకటే క్లాత్ వేస్తే చాలా బెటర్ అనేసి నా ఉద్దేశము. చూడండి, మొత్తం అనేది జాయింట్లు అనేది వేసేసాను. ఇక్కడ జాయింట్లు పడినాయి, ఇక్కడ జాయింట్లు పడినాయి, కానీ ముందర మటుకు ఇది కనిపించేటట్టు అనేది చూసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఇలా అనేది మనం కటింగ్ చేసుకున్నాం కదా, ఆల్రెడీ నేను బ్లౌజ్ మొత్తం కూడా కుట్టేశాను. బ్లౌజ్ మొత్తం కుట్టేసి ఒక సైడ్ ఇలా ఓపెన్ అనేది పెట్టేసుకోవాలి షోల్డర్ దగ్గర. నేను అది ముందే పెట్టింటే సరిపోవు, ఇప్పుడైతే ఇప్పదీసేసానండి. ఇలా పెట్టేసేయాలి అనేసి. చూడండి, మనము ఇక్కడ అనేది మడిచి అనేది కుట్టేసుకుందాము. దానికోసం ముందుగానే నేను ఇక్కడ థ్రెడ్ అనేది పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ థ్రెడ్ పెట్టేసి ఇది కొంచెం మడిచి కుట్టుకున్నామంటే సరిపోతుంది. ఇలా అనేది మడిచి కుట్టుకుంటే హెల్త్ అస్సలు బాగోలేదండి, జలుబు అయితే కనుక అమ్మో దేవుడు కనిపిస్తాడు మనకు. ఇలా కుట్టుకున్న తర్వాత ఒకటి స్ట్రైట్గా అనేది కట్ చేసుకోండి. స్ట్రైట్గా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా పెట్టేసి మడిచి లోపలే కుట్టేద్దాము. చూడండి, కింద అయితే కనుక మడిచి కుట్టేసాను. కింద మడిచి కుట్టినట్టే ఈ సైడ్లకు కూడా కుట్టు వేసుకోవాలి. దానికోసం అయితే కనుక మెడ పీస్ ఎలా కటింగ్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది క్రాస్గా ఉంది కాబట్టి కన్ఫామ్గా అనేది మెడ పీస్ అనేది వేసేసుకోవాలి. లేదా మీరు క్లాత్ అనేది తిప్పేసుకోవచ్చు. మనకి ఇక్కడ తక్కువగా వచ్చింది కాబట్టి ఇలా తిప్పేసే అవకాశం లేక నేనైతే ఇలా కుడుతున్నాను. ఇలా లైనింగ్ క్లాత్ వేసి ఇలా మనం కుట్టు వేసుకున్న తర్వాత దాట్స్ అయితే పెట్టుకోవాలండి. దాట్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలా పై కుట్టు వేసి మడిచి కుట్టుకోవాలి. మడిచి అయితే కనుక కుట్టేసానండి. ఇప్పుడు మీకు షేప్ అనేది నీట్గా కనిపిస్తూ ఉంది కదా. ఇప్పుడు అనేది మనము జాకెట్ అనేది తీసేసుకుందాము. చూడండి, ఇది దీని లోపల ఇలా పెట్టేసి మనము మడిచి అనేది కుట్టుకున్నామండి. అంటే ఇక్కడ షోల్డర్ మీద కుట్టు వేసేసుకున్నాము. నేను పైపింగ్ ఏం తొలికి కుట్టు వేయాలండి, పైపింగ్ వేసేసాను. చూడండి, షోల్డరు ఇక్కడ ఇప్పదీసేసి జాయిన్ చేశానండి. మీరు పైపింగ్ ఏం తొలికే షోల్డర్కి అనేది జాయిన్ చేసేసుకోండి. ఇక్కడ చూడండి, ఇంకా మనకైతే కనుక ఇలా అయితే కనుక వచ్చేసేయాలి. ఇక్కడికి వస్తుందండి ఇది కుట్టు అనేది. మనం ఈ నుంచి కుట్టు వేసేసుకున్నాము.
ఈ కుట్టు వేసుకునేటప్పుడు కూడా ఇక్కడ సంక వైపు అనేది చూసుకోండి, కరెక్ట్గా మీకు వస్తుందా రాలేదా అని ఒకసారి చూసుకొని కుట్టు వేసుకోండి. ఇంతేనండి, ఇంతవరకు మనకు సరిపోతుంది. ఈ దారం అనేది తీసేసుకుందాము. ఈడి వరకు కుట్టు అనేది సరిపోతుంది. కొంచెం రబ్ చేసేసుకోండి. రబ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇటు సైడ్ అనేది తిప్పేసి ఈ చంక ఉంది కదండి, దీనికి ఇట్లా జాయింట్ అనేది చేసేసుకుందాము. ఇలా అనేది కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్ లైన్ కూడా అనేది కుట్టు వేసేసుకోండి. అంటే దీనికి స్ట్రైట్గా అనేది కుట్టు వేసేసుకోండి. కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు కావాల్సింది హ్యాండ్స్ కుట్టుకోవాలండి. హ్యాండ్స్ కుట్టుకోవడానికి అయితే కనుక చూడండి, నేను చెప్పాను కదా స్మాల్ బఫ్ అనేది పెట్టమన్నారు అనేసి, జలుబుతో నాకు ఏం మాట్లాడుతున్నానో కూడా అర్థం కావట్లేదు. ఇక్కడ చూడండి, నేనైతే కనుక జాయిన్ చేసేసాను. అసలైన క్లాత్ లైనింగ్ క్లాత్ అనేది జాయిన్ చేసుకున్నాను. జాయిన్ చేసుకున్న తర్వాత ఇంకా చిన్న చిన్నగా ఇలా పెట్టేసేయడమేనండి. కుచ్చు అనేది ఇలా పెట్టేసుకోవడమే. అంటే దీనికి తగ్గట్టుగా డిఫరెంట్గా ఉంటుంది. ఇలా మనం చిన్న హ్యాండ్స్ పెట్టుకుంటేనే మనకు వచ్చేసి క్లాత్ అనేది సరిపోతుందండి. ఇక్కడ చూడండి, చిన్న హ్యాండ్స్ పెట్టుకుంటేనే మనకు బఫ్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ అనేది దీనికి జాయిన్ చేసేసుకున్నాము. జాయిన్ చేసుకొని నార్మల్గా బ్లౌజ్కి ఎలా కుట్టుకుంటామో అలాగనే కుట్టుకోవాలండి. కానీ ఇక్కడ చూడండి, మనము ఇక్కడ కూడా ఒక థ్రెడ్ అనేది జాయిన్ చేసేసుకోవాలి ఇటు సైడ్ కూడా. అంటే ఇది ఇటు సైడ్ అండి ఉక్సులు పెట్టుకుంటాం కదా, అటు సైడ్ ఇంకొక సైడ్ కూడా జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్స్ అనేది కుట్టేసి స్ట్రైట్ లైన్ వేసుకున్నాము. స్ట్రైట్ కుట్లు అయితే కనుక వేసేసానండి. ఇంకా బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. ఇది కొంచెం మనము ఫస్ట్ టైం ట్రై చేసేటప్పుడు కొంచెం టైం పడుతుందండి. ఇంకా రెండోసారి అలా కుట్టినప్పుడు అయితే కనుక మనకు పెద్ద టైం అనేది ఏం పట్టదు. ఎందుకంటే ముందుగానే మనము అది ప్రాసెస్ మనకు తెలిసి ఉంటుంది కాబట్టి టైం అనేది తక్కువగా పడుతుందండి. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ మనకు. ఇది మనకు ఇలా కట్టుకోవడానికి ఇటు సైడ్ అయితే కనుక వస్తుందండి. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మనకు కరెక్ట్గా వచ్చేసిందండి. ఎక్కడే కానీ ఏం తేడా అనేది ఏమీ రాలేదు.
చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో బ్లౌజ్ అనేది నీట్గా వచ్చేసింది. ఎక్కడే కానీ మనకి ఏ ప్రాబ్లం లేకుండా నీట్గా వచ్చేసింది. ఇక్కడ అనేది మనము థ్రెడ్స్ ఏమన్నా అంటే థ్రెడ్కు ఏదన్నా ఈ క్లాత్ అయితే మిగిలింది, దీంతో అయితే కనుక ఇక్కడ పెట్టేస్తానండి. ఇప్పుడు బ్లౌజ్ చూడండి మనకు ఎంత బాగా వచ్చేసిందో. హ్యాండ్స్ కానీ ఇది కానీ చాలా బాగా వచ్చేసిందండి. చాలా కుట్టడం కూడా చాలా ఈజీనేనండి. ఏమంటే కొంచెం మనము అర్థం చేసుకోవాలి అంతే. నేను కూడా ఇది ఫస్ట్ టైమే కుట్టేశాను. క్లాత్ సరిపోతుందో లేదో అనేసి అనుకున్నా కానీ బాగానే మేనేజ్ అయిపోయింది. మనం జాయింట్ వేసినది కూడా మనకి ఎక్కడా కనిపించట్లేదు, ఇది ఇక్కడ ఒక్క దగ్గరనే కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఎందుకు జాయింట్ చేశానంటే ఈ వర్క్ అనేది మనకు పైన అనేది కనిపించాలనేసి జాయింట్ అయితే కనుక చేశానండి. హ్యాండ్స్ కూడా అనేది నీట్గా వచ్చేసాయి. ఇక్కడ బ్లౌజ్ మొత్తం అనేది అయిపోయిందండి. ఇంకా ఈ థ్రెడ్స్ ఒక్కటి వేసేస్తాను. చూడండి థ్రెడ్స్కి అనేది ఇలా వేసేసాను. ఇంకా ఇంతకన్నా డిఫరెంట్ కూడా మనం పెట్టుకోవచ్చు, కానీ క్లాత్ అయితే కనుక లేదండి. ఉండే క్లాత్ని ఇలా అడ్జస్ట్ అయితే కనుక చేసేసాను. మొత్తానికి మన బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. ఎలా ఉంది ఏంది అనేసి తప్పకుండా అనేది కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.